Welcome back to our channel అండి. యాక్చువల్లీ అసలు ఈ టాపిక్ గురించి వీడియో చేయొద్దని అనుకున్నాను, కానీ యాక్చువల్లీ ఈ క్వశ్చన్ నాకు నేను ఎఫ్ఓ ఎగ్జామ్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను, ఎగ్జామ్ అప్లై చేశాను అన్నప్పటి నుంచి నాకు ఈ మెయిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఎవరైతే మెయిన్స్ రాసి నాలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు ఇంకా ఎక్కువ అనమాట, వాళ్ళే ఎక్కువ రాశారు మెయిల్స్. సో ఈ క్వశ్చన్ అంటే దాని గురించి నేను ఇంకా ఏం చెప్పలేదు, జస్ట్ ఒక ఏమంటారు సైలెంట్ సింబల్ ఉంటుంది చూడండి, అంటే ఏమి రియాక్షన్ ఏం చూపించకుండా సింబల్, <laughs> సో దానికి అదే రిప్లై ఇచ్చాను నేను. ఏం చెప్పలేం కదా ముందే, ఇప్పుడు రాదు అని చెప్పేసి ముందే అనుకొని రాకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఊహించుకోలేం కదా మనము, అందుకని నేను ఏం రియాక్ట్ అవ్వలేదన్నమాట దానికి. ఇదే ఇదే క్వశ్చన్ నా ఫ్రెండ్ కూడా అడిగింది అనమాట నా వీడియోస్ ఈ మధ్య కాలంలో. నేను స్కూల్ అంటే నా స్కూలింగ్ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ సెవెన్ తర్వాత నేను నా ఫ్రెండ్స్ని కొంతమందిని ఇప్పటివరకు చూడలేదనమాట. టూ థౌజండ్ సెవెన్ అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఇక దగ్గర దగ్గర ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వేసుకోండి. ఈ ఇన్ని సంవత్సరాలలో కొంతమందిని అయితే అసలే టచ్ అంటే వాళ్ళని కనీసం టచ్లో కూడా లేరనమాట. వాళ్ళు నేను ఒక రీసెంట్గా నా టెన్త్ క్లాస్ పాంప్లెంట్ వీడియో పెట్టాను కదా, సో దాని తర్వాత కొంతమంది కనెక్ట్ అయ్యారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత అంటే నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ ఇలా కనెక్ట్ అవుతున్నారని చెప్పేసి అనిపించింది అనమాట. సో అందులో ఒక ఫ్రెండ్ అడిగారనమాట, నీ వీడియోస్ చూస్తున్నాను, నువ్వు ఫస్ట్ నుంచి ఒకలానే ఉన్నావు, నువ్వు ఇప్పటికీ కూడా ఏం మారలేదు, సక్సెస్ కోసము నువ్వు బాగా కష్టపడతావు, నువ్వు ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తావు, నీ వీడియోస్ అన్నీ చూశాను, నువ్వు గ్రూప్ వన్ కూడా లాస్ట్లో వచ్చి వెళ్ళావు కదా, ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఎఫ్ఓ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నావు కదా, ఇప్పుడు ఇది పోతే ఎట్లా డైజెస్ట్ చేసుకోగలవా అని చెప్పేసి అడిగారనమాట. నిజంగా నా ఫ్రెండ్స్కి నేను నేను ఎట్లా చదువుతాను, ఫస్ట్ నుంచి నేను ఎంత మొండిగా ఉంటాను అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. ఇంతకుముందు వేరు, అంటే వాళ్ళు టెన్త్ ఫ్రెండ్స్ ఎట్లా ఉంటారంటే ఫస్ట్ నుంచి నన్ను చూసారు, అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, మనకి ఏమైనా సరే మన ఫ్యామిలీ చూసుకుంటారు, మన మా వాళ్ళు ఉన్నారు, నా పేరెంట్స్ చూసుకుంటారు అన్న ధీమా ఉండేది. నిజంగా అప్పుడు చాలా అంటే చాలా కష్టపడి చదివేదాన్ని. తెలుగు మీడియం ఫస్ట్ థింగ్. నేను టెన్త్ క్లాస్లో అసలు ఎట్లా అంటే కళ్ళన్నీ ఇక ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి చూడండి, ఇట్లా కళ్ళన్నీ రెడ్గా అయిపోయి అంత ఘోరంగా చదివేదన్నమాట, పగలు రాత్రి అని. ఏందో అసలు అప్పుడు అంటే మంచిగానే చదువుతాను మంచిగానే రాస్తానని తెలుసు, కానీ బయటికి వెళ్ళి రాసే ఎగ్జామ్ కదా, ఎట్లా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఒక భయం భయం అనేటువంటిది ఎవరికైనా ఉంటుంది కదా. సో అట్లా చదివేదాన్ని కాబట్టి వాళ్ళు అడే అడగడం తప్పేం లేదు. అప్పటి వరకు నేను ఒక మార్కు తక్కువ వచ్చిన మ్యాథ్స్లో హండ్రెడ్కి ఒక హాఫ్ మార్క్ తక్కువ వచ్చినా కూడా ఏడ్చేదాన్ని. అట్లా అట్లాంటి నేను నన్ను అట్లా చూసేసరికి వాళ్ళు ఆ క్వశ్చన్ అడిగారు, నేను ఏం తప్పుగా అనుకోలేదు. కానీ నిజంగానే ఈ ఈ క్వశ్చన్ చాలామంది నన్ను అడిగారు కదా. సో సిమిలర్లీ నన్ను ఎట్లయితే అడిగారో ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఈ ఎగ్జామ్ అనే కాదు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళనైనా సరే అడిగే వాళ్ళు ఉంటారు. ఓకే ఈ ఎగ్జామ్ పోతే ఎట్లా డైజెస్ట్ చేసుకుంటావా అని చెప్పేసి చాలామంది అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, ఇంకా ఇంకా హస్బెండే కావచ్చు, ఇంకా హస్బెండ్ సైడ్ ఫ్యామిలీ, ఇట్లా అనేవాళ్ళు ఉంటూనే ఉంటారు. కానీ నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నాకు అసలు నేను అసలు గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేటువంటిది ఇప్పుడు కనుక పడకపోయి ఉంటే నిజంగా మేబీ నేను ఇట్లా ఉండేదాన్ని కాదు కావచ్చు. అసలు గ్రూప్ వన్ ఆ ప్రయాణం అనేటువంటిది నాకు చాలా నేర్పించింది అనమాట. అది గ్రంథాలయాలు అంటే పుస్తకాలు మనిషిని మనీషిగా మారుస్తాయని చెప్పేసి ఒక లైన్ ఉంటుంది. నేను ఎస్ఏ కాంపిటీషన్, నాకు ఎస్ఏలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట టెన్త్ క్లాస్లో. సో అప్పుడు గ్రంథాలయాలు సేమ్ ఇదే టాపిక్ మీద నేను మొత్తం అంటే మాకు డిస్టిక్ లెవెల్లో అప్పుడు నాకు ఫస్ట్ వచ్చిందనమాట. సో ఈ లైన్ గుర్తొచ్చింది. నిజంగా అసలు నేను అస్సలు ఇట్లా ఉండేదాన్ని కాదండి. ఏదైనా సరే ఫెయిల్యూర్ వచ్చిందనంటే మొత్తం తిండి మానేసి ఏడ్చుకుంటా కూర్చునేదాన్ని ఒకప్పుడు. ఇప్పటికీ నాకు పెద్ద పాప వచ్చినప్పటికీ కూడా నేను ఇంకా మారం తగ్గించలే, ఏడుస్తూనే ఉండేదాన్ని. కాకపోతే అప్పుడు మా ఫ్యామిలీ కొంచెం, అప్పటికి మా చెల్లికి పెళ్లి కాలేదు, మా తమ్ముడు ఇంట్లోనే ఉండేవాడు, అంటే చదువుకునే వాళ్ళు కాబట్టి చెల్లి తమ్ముడు. సో నేను మా ఇంట్లో ఉన్నప్పుడు మా పెద్ద పాపను వేసుకొని ఉన్నప్పుడు అంటే రెస్ట్ కోసం అన్నట్లు వెళ్ళినప్పుడు ఆ టైంలో కూడా ఎగ్జామ్స్ రాసిన, చాలా బ్యాంక్ ఎగ్జామ్స్. అప్పుడు నాకు ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు నాకు ధైర్యం చెప్పడానికి, మా చెల్లి చూసుకునేది. నేను ఏడ్చినా నా పెద్ద పాపను నా చెల్లి చూసుకునేది. సెకండ్ డెలివరీ అప్పుడు కూడా అసలు ఎంత ఏడ్చేదాన్ని అంటే అప్పుడు కూడా సివిల్స్ ఒకసారి రాసిన పోయింది. సో తర్వాత తర్వాత twenty twenty one twenty twenty two group one ఎప్పుడైతే నేను జాయిన్ అయ్యానో అప్పుడు కూడా ఇంకా నాకు మారం తగ్గలేదు. ఏదైనా సరే రాకపోతే నాకు హెల్త్ ఎంత రిస్క్ అయినా పర్లేదు చేయాలి, నాకు హెల్త్ పోయినా పర్లేదు, నా ప్రాణానికి ఎంత రిస్క్ వచ్చినా పర్లేదు, నేను ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ ఇదే ఉండే మైండ్లో. ఎప్పుడైతే నేను గ్రూప్ వన్ మెయిన్స్ ఆ టైం అక్కడికి వెళ్ళానో twenty twenty four twenty twenty three twenty twenty four ఈ టూ ఇయర్స్ నాకు నిజంగా ఒక మలుపు తిరిగిందనమాట నా లైఫ్. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నన్ను నేను ఇలా చూసుకుంటాను అని కూడా నేను అనుకోలేదు. ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా తట్టుకొని మళ్ళీ ఇంకొక ప్రయత్నం చేస్తానని కూడా నేను అనుకోలేదు. మీరు అన్నట్టు ఎఫ్ఓ ఎగ్జామ్ పోయినా కూడా నేను అసలు బాధపడను. ఏంటిదంటే ఒకటేనండి, లైఫ్ అనేటువంటిది చాలా పెద్దది. చిన్న చిన్న వాటికి మనము మనని హెల్త్ని మనల్ని హార్మ్ చేసుకోకూడదు. ఇది చాలా నేర్చుకున్నాను నేను. ఒకప్పుడు అన్నం తినేదాన్ని కాదు, అసలు నన్ను నేను ఇంకా ఘోరంగా అంటే ఘోరంగా హార్మ్ చేసుకునేదాన్ని అనమాట. సో ఇప్పుడు అట్లా కంప్లీట్గా మారిపోయాను. నాకేంటిదంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎట్లా ఎలాంటి సిచ్యువేషన్ వస్తుంది, హెల్త్ పరంగా అసలు బతుకుతామో లేదో, చాలా చాలా జరుగుతున్నాయి, చాలా చాలా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్. ఇవి ఇట్లా కూడా జరుగుతాయా, మనుషుల ప్రాణాలు ఇట్లా కూడా పోతాయా అని చెప్పేసి అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా జరుగుతున్నాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ నుంచి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా జరుగుతున్నాయి. ఉత్తి పుణ్యానికి ఉత్తిగానే ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే యాక్సిడెంట్సే కావచ్చు, అది ఫ్లైటే కావచ్చు, ట్రైనే కావచ్చు, బస్సే కావచ్చు, ఆటోలే కావచ్చు. సో ఇవన్నీ చూస్తున్న తర్వాత నాకేమనిపించిందంటే లైఫ్ చాలా గొప్పది, చాలా విలువైంది. ఫస్ట్ బతికుండాలి, ఏదైతే అదేంది ఫస్ట్ బతికి మనం మన మన మీద డిపెండ్ అయి ఉన్న మన వాళ్ళని బాగా చూసుకోవాలి, మనకేమి కాకుండా వాళ్ళని బాగా చూసుకోవాలి. సో ఇది నేను బాగా నేర్చుకున్నానండి. నేను చదివే లోకంగా ఉన్న నేను చదువుతాను. ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉంటే నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. కానీ ఎగ్జామ్ కానీ పోతే బాధపడడం నేను కంప్లీట్గా పక్కకు పెట్టేశాను. మరి కంప్లీట్గా పక్కకు పెట్టేసాను కూడా చెప్పను, ఇది అబద్ధం అవుతుంది. ఓ రోజు ఏడుస్తా, బాగా ఏడుస్తా, కానీ అది లిమిట్ దాటిలాగా ఏడవను. ఎందుకంటే ఫస్ట్ థింగ్ నాకు ఏడుస్తే తలనొస్తుంది.
ఏడ్చినానంటే ఇంకా తలనొప్పి బీభత్సంగా ఉంటుంది, మైగ్రేన్ పెయిన్ లాగా. సో నేను దాన్ని తట్టుకోలేను, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అసలైతే అసలు తలనొప్పి ట్యాబ్లెట్స్ కానీ ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఇలాంటివన్నీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్సే కావచ్చు, ఇవన్నీ ఇంతకుముందు బాగా వేసుకుని, ఈవెన్ మెయిన్స్ ప్రిపరేషన్ అప్పుడు కూడా చాలా వేసుకున్నా, ఎగ్జామ్స్ అప్పుడు కూడా వేసుకున్నా, కంటిన్యూస్ సెవెన్ డేస్ వేసుకున్నా. దానివల్ల నాకు అది ఆ డోసేజ్ ఎక్కువ అయిపోయి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నన్ను నేను అసలు సెట్ అవ్వలేకపోయినా. అప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి చూసుకోగలిగింది, కానీ తర్వాత అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయినా. So after that I came to know that okay ఇదంతా కాదు, ఫస్ట్ మనకేమన్నా అయితే నా ఇద్దరు పిల్లల్ని ఎవరు చూసుకోవాలి. ఎప్పుడు చాలామంది అనుకుంటా ఉంటారు ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా, నేను మా పేరెంట్స్ దగ్గర నా పిల్లల్ని వదిలేస్తా అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే మేబీ వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళ పేరెంట్స్ చూసుకునేటందుకు గట్టిగా ఉండి స్ట్రాంగ్గా ఉండి చూసుకుంటా అంటే ఓకే, కానీ నేను ఆ స్టేట్మెంట్ అసలు తీసుకోలేను. నా పిల్లల్ని కిందికో మీదకో నేనే చూసుకోవాలి, నన్ను నా ఫ్యామిలీ మెంబర్సే చూసుకొని, నా పిల్లల్ని నా ఫ్యామిలీ మెంబర్సే చూసుకొని, ఏంటిది మా అంటే మన పేరెంట్స్ ఏమో మనల్ని బాగా పెంచాలి, చక్కగా పెంచాలి, మనల్ని ఇప్పుడు ఇంత పెద్ద మనుషుల్ని చేసి మన పెద్దవాళ్ళని చేసి మనం కూడా తల్లిలయ్యి మన పిల్లల్ని చూసుకునేటంతగా వాళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉన్నామంటే అప్పుడు వాళ్ళు మంచిగా పెంచబట్టే కదా ఇప్పుడు ఇట్లా బతికి బట్టగడుతున్నాం అంటే వాళ్ళు బాగా చూసుకున్నారనే కదా. సో అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా మనం వాళ్ళ నుంచి మనం చూసి నేర్చుకోవాల్సింది ఇవే. మనం మన పిల్లల్ని బాగా చూసుకోవాలి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ కడుపున పుట్టిన పిల్లల్ని చూసుకోవాలి, మన రెస్పాన్సిబిలిటీ మనం మన కడుపున పుట్టిన పిల్లల్ని చూసుకోవాలి. సో అంతేగాని మన కడుపున పుట్టిన పిల్లల్ని కూడా మన అమ్మ వాళ్ళకి వదిలేసి చూసుకోండి అని చెప్పడం నాకు ఎందుకో కరెక్ట్ కాదు అనిపించింది. చాలామంది మీరు ప్రైవేట్ జాబ్, మీ సాఫ్ట్వేర్ జాబ్ రిజైన్ చేసి చాలా మిస్టేక్ చేశాను. నో, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే వెంట వెంటనే ఇటు మనం మనల్ని అందరినీ పెంచి పోషించి మనల్ని చక్కగా చదువులు చదివించి కన్ అంటే కష్టకాయం చేసి అన్నీ చేసి మన పేరెంట్స్ మనల్ని చదివించి మనల్ని పెళ్లి చేసి మన పిల్లల్ని కూడా మనకు పురుళ్ళు పోసి ఇంతమందిని ఇంత సాకిన వాళ్ళని మళ్ళీ మన పిల్లల్ని కూడా తీసుకొని పోయి వాళ్ళ దగ్గర ఉంచడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. సో అందుకనే నేను జాబ్ రిజైన్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా, మా వాళ్ళకి ఇంక ఎక్స్ట్రా బర్డెన్ పెట్టలేదు, వాళ్ళు చూసుకుంటారు కావచ్చు, కానీ నిజంగా చాలా కష్టం ఉంటుంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం, అంత ఈజీ కాదు. జ్వరం వచ్చినప్పుడల్లా మనమే ఇప్పుడు చూడండి, మనం యంగ్ మీద ఉన్నాం, మనం ఇప్పుడు మన పిల్లలకి జ్వరం వస్తే మనం తట్టుకోగలుగుతున్నామా? అట్లాంటి మన పేరెంట్స్ ఎట్లా తట్టుకోగలుగుతారు? సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని I change a lot life నాకు చాలా లెసన్స్ నేర్పించింది. లైఫ్ లెసన్స్ అంటారు కదా, అవన్నీ చాలా నేర్చుకున్నాను. ఏదైనా సరే టేక్ it ఈజీగా తీసుకోవడం కూడా నేర్చుకున్నాను. చాలామంది అంటనే ఉంటారు, చాలామంది తిడతారు కూడా, మరి అట్లాంటప్పుడు ఇవన్నీ బంద్ చేసి అని చెప్పేసి కూడా అంటారు కావచ్చు. నో, అట్లా అంట ఇట్లా అంట, ఎట్లా తెలుసా, ఒక ఆస్పిరెంట్కి ఏవి ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉండాలి. సో నేను అందులో ఫస్ట్ ఫస్ట్లో నేను ఉంటాను అనమాట. నేను చదువుతాను, నేను చాలా మొండిదాన్ని, చదువుతాను. ఇప్పుడు ఏదన్నా నోటిఫికేషన్ నెక్స్ట్ కానీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది అని అంటే నా తెలిసి నోటిఫికేషన్ పడ్డ రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తాను. యా ఖచ్చితంగా నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఇప్పుడు అంటారు కావచ్చు, మరి ఇప్పుడు జాబ్ వస్తే పిల్లల్ని ఎక్కడ వదిలేస్తున్నట్టు. ఇప్పుడు నా పిల్లలు అంత చిన్న పిల్లలు ఏం కాదు, చిన్న పిల్లల్ని వదిలేయడం అంటే చాలా కష్టం. నేను మరీ నెలల పిల్లల్ని ఇప్పుడు మనకి ఏదైనా సరే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లో నేను రిజైన్ చేసే ఆ టైంకి కనుక నేను రిజైన్ చేయకుండా కంటిన్యూ చేస్తే మా అంటే మెటర్నిటీలో సిక్స్ మంత్స్ ఇస్తారు కావచ్చు, సరే ఒక త్రీ మంత్స్ ఎక్స్ట్రా ఇచ్చిండ్రు అనుకో, అంత నెలల పిల్లల్ని నేను మా ఇంట్లో వదిలేయదలుచుకోలేదు. నేను ఆ రకంగా చెప్పాను. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్ద పెరిగిన తర్వాత అంతేం ప్రాబ్లం ఉండదు, స్కూల్కి వెళ్తారు, ఆ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళంతటి వాళ్ళు హోంవర్క్ చేసుకోగలిగితే అంతకు మించిన ఏమంటారు, ఆ రిలాక్సేషన్ అయితే ఉండదన్నమాట తల్లికి. సో నాకు ఇంకా జాబు వస్తుంది అని చెప్పేసి ఇంతకుముందు చాలా ఆ లోకంలో ఉండిపోయాను. నేను జాబ్ వచ్చిన తర్వాత వీటన్నిటి గురించి ఆలోచిస్తాను, కానీ ఇప్పుడైతే ఆలోచించను. పేరెంట్స్ దగ్గర వదిలేను, వదిలేయడం కరెక్ట్ కాదన్నావు, ఇది కూడా అన్నారు నన్ను చాలామంది. మరి ఒకవేళ జాబ్ వస్తే మరి పేరెంట్స్ దగ్గరే వదిలేయాలి కదా మరి నువ్వు అని అంటే, ఫస్ట్ జాబ్ రానియండి, జాబ్ వచ్చిన తర్వాత ఆలోచిస్తే. ఇవన్నీ ముందు నుంచి అలా ఆలోచించుకోవడం వల్లనే కూడా నాకు జాబ్ రాలేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. So let it be. నేనైతే నాకు ఈ గ్రూప్ వన్ ప్రిపరేషన్ చాలా నేర్పించింది. నేను అంటే E P F O exam is not my goal, just నేను ఎట్లా ఉంటుంది ఎగ్జామ్ అని చెప్పేసి రాయడానికి వెళ్తున్నా. ఉత్తగానే రాయడానికి వెళ్ళి రాయొచ్చు, రావచ్చు, కానీ సర్లే ఒకసారి ట్రై చేసేద్దాం, ట్రై చేద్దాం, మనం కొంచెం ప్రిపేర్ అయిపోదాం, సరే మొత్తానికి పాస్ మార్కులు రాకపోయినా కనీసం పాజిటివ్ మార్క్స్ అయినా రావాలి కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో. సో చాలామంది నాలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. ప్లీజ్ మా, మనకి మనమే ధైర్యం తెచ్చుకోవాలి. ఎగ్జామ్స్ అనేటువంటివి వస్తూనే ఉంటాయి. ఒకవేళ పోయినా కూడా పోయినా కూడా మనల్ని మనం దిగమింగుకొని మన మన మీద డిపెండెంట్ అయ్యి ఉన్న మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనం బతకాలి, మంచిగా ఉండాలి. బతకాలంటే ఎవరో పోతారు ప్రాణాలు తీసుకుంటారని అనట్లేను. ఏంటిదంటే మెంటల్ ప్రెషర్కి మనం బతకాల్సిన కాలం కంటే ఆ ఆయుష్ అనేటువంటి తగ్గిపోతుంది ఈ ప్రెషర్ ఈ ప్రెషర్ని తట్టుకోలేక, ఈ టెన్షన్స్కి, టెన్షన్ల బతుక్కి. So please be cool. Exams ఒకవేళ పోయినా కూడా మనే వాళ్ళు అనుకుంటూనే ఉండనియండి, మనం ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనకేమన్నా అయితే మనం మన పిల్లల ముఖం చూడలేం, మన పిల్లలు అన్యాయం అయిపోతారు. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో అంతేనండి. ఈ వీడియో కొంచెమైనా నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే కూడా షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హై బటన్ కనుక క్లిక్ చేస్తే చాలామంది నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, ఇంకా ఇట్లాంటి డైలమాలో ఉన్న వాళ్ళు, తీసుకోలేము అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో కొంచెం ధైర్యం ఇస్తుంది అని ఒక్క చిన్న ఉద్దేశంతో హైప్ చేయమని అడుగుతున్నాను. సో అంతేనండి. Thank you so much for watching. Bye.